హోంగార్డులను సొంత రాష్ట్రాలకు బదిలీ చేయాలని డిమాండ్ చేశారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నియమితులైన రాష్ట్ర విభజన అనంతరం తెలంగాణలో కొనసాగుతున్న ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల స్థానికత కలిగిన హోంగార్డులను వారి సొంత రాష్ట్రాలకు తక్షణమే బదిలీ చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య డిమాండ్ చేశారు. శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో గుంటూరు కొత్తపేటలోని మల్లయ్య లింగం భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈశ్వరయ్య మాట్లాడారు. జూన్ రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగినప్పటికీ అన్ని రాష్ట్ర ప్రభుత్వ శాఖల ఉద్యోగులు స్థానికత ప్రకారం మార్చిన ప్రభుత్వాలు హోంగార్డుల విషయంలో మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించడం దురదృష్టకరమని ఆయన విమర్శించారు. సుమారు పదకొండు సంవత్సరాలు హోంగార్డులు ఉద్యోగం ఒక రాష్ట్రంలో, కుటుంబం మరొక రాష్ట్రంలో ఉండడంతో మానసిక, ఆర్థిక పరమైన సమస్యలు తీవ్రంగా ఎదుర్కొంటున్నారని తెలిపారు.
రాష్ట్ర విభజన జరిగి పదమూడు సంవత్సరాలు పూర్తి అవుతూ ఉన్నది. రాష్ట్రంలో ఉమ్మడి రాజధాని కూడా దాని పరిమితి కాలపరిమితి అయిపోయి అమరావతిని రాజధానిగా ప్రకటించుకొని ఇక్కడ నుంచి పరిపాలన మనం కొనసాగిస్తున్నాము. అయినప్పటికీ తెలంగాణలో పనిచేస్తున్నటువంటి ఆంధ్ర హోంగార్డ్స్ను, ఆంధ్రాలో పనిచేస్తున్నటువంటి తెలంగాణ హోంగార్డ్స్ను ఎవరి రాష్ట్రాలకు వారిని పంపించమని చెప్పి గత పన్నెండు సంవత్సరాల కాలంగా రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి అధికారులు ప్రభుత్వాలు మారినప్పుడల్లా మాకు తల్లిదండ్రులు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, మా పిల్లలు ఉన్నారు, మేము స్థానికత కోల్పోతే ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో మాకు రావాల్సిన వాటాలు పోతాయి, ప్రభుత్వాలు అందించేటువంటి సంక్షేమ పథకాలకు మేము దూరం అయిపోతున్నాము, మీరు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ, రెండు రాష్ట్రాల డీజీపీలు కానీ, రెండు రాష్ట్రాల హోమ్ మినిస్టర్లు కానీ కలిసి మాట్లాడుకొని ఇక్కడ వారిని అక్కడికి, అక్కడి వారిని ఇక్కడికి మార్చమని చెప్పి పదే పదే విజ్ఞప్తి చేసినప్పటికి కూడా ఈ పాలక వర్గాలకు చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లుగా దున్నపోతు మీద వర్షం పడితే ఏ విధంగా అయితే తోక ఆడించుకొని వెళ్ళిపోతుందో ఆ పద్ధతుల్లో వెళ్ళిపోతున్నారు తప్ప కనీసం ఇన్ని సంవత్సరాల కాలంగా ఒక న్యాయబద్ధమైనటువంటి అంశం పైన పదే పదే కోరుతున్నారనేటువంటి భావన ఈ ప్రభుత్వాలకు, పాలక వర్గాలకు లేకపోవడం ఇంతకంటే దారుణమైన విషయం మరొకటి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాల కాలంలో దాదాపు నూట ఆరు సార్లు ఆ హోంగార్డుల సమస్యలపైన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, ఏఐవైఎఫ్ అదేవిధంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఆందోళన చేసి జిల్లా కలెక్టర్ల ద్వారా అటు తెలంగాణలో ఆందోళన చేసి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఆ రాష్ట్ర హోంశాఖ గారికి అనేక విజ్ఞప్తులు చేసినప్పటికీ కూడా ఇంతవరకు అంగుళం కూడా ముందుకు కదలనటువంటి పరిస్థితి ఈరోజు కొనసాగుతోంది. మీరేమో రాష్ట్రాలు మారాలి, మీరు ఎక్కడున్నా మీ స్థానికత మీకు కావాలి, మీరు ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేయాలి, అధికార పీఠాలు అధిరోహించాలి, మీ పెత్తనాలు ప్రారంభించాలి. కానీ రోజువారీ కూలికి పని చేస్తున్నటువంటి హోంగార్డుల జీవితాల్లో మాత్రం ఏమాత్రం వెలుగులు నింపకపోయినా పర్వాలేదు, ఉన్నటువంటి చట్టాలను సవరించి వారిని ఇక్కడికి పిలుచుకోవాల్సినటువంటి బాధ్యతను ఏమాత్రం గుర్తించకపోవడం ఇంతకంటే అన్యాయం ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నా. తగదురమ్మా అని చెప్పేసి రోజుకొకసారి ఫోన్ చేసి మీరు పలాని వారికి కంప్లైంట్ చేశారు, దానిపైన ఫిర్యాదు చేశారు, మీకేమన్నా అందిందా అని చెప్పేసి సీఎంఓ ఆఫీసు నుంచో లేదా మరొక అధికార కార్యాలయం నుంచో ఫోన్లు అయితే వస్తున్నాయి తప్ప అంగుళం కూడా పని జరగలేదు. హోంగార్డు మాత్రం తీవ్రమైనటువంటి ఆవేదనకు లోనవుతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ అసెంబ్లీ సమావేశాల్లో, ఈ బడ్జెట్ సమావేశాల్లో హోంగార్డుల పైన ఒక నిర్ణయం తీసుకొని అక్కడి వారిని ఇక్కడికి, ఇక్కడి వారిని.